హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజైతే మంచి టేస్టీ టేస్టీగా semiya తోటి మంచి రెసిపీ చేసి చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది semiya pulao అనమాట. చూడండి ఎంత బాగుందో, చూడడానికి యమ్మీగా ఉంది కదా. ఇలా చూడడానికే బాగుందంటే తినడానికి ఇంకెంత బాగుంటుందో చూడండి. తప్పకుండా ట్రై చేయండి. సరే అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పులావ్ చేయడానికి ముందుగా సేమియాలు అయితే ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుని, క్వాంటిటీ ఏముండదు, సేమియాల కంటే ఎక్కువ వాటర్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మరిగించుకోవాలి. ఇవి మరిగిలోగా మిగిలిన కూరగాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం సాల్ట్ వేసి ఇలా ఉడికించుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసిన బంగాళదుంపలు, అలాగే నేను క్యారెట్, పచ్చి బఠానీ వేసాను. ఇప్పుడు నీళ్ళు అయితే బాగా మరిగిపోయాయి. ఒక 2 కప్పులు semiya అయితే వేస్తున్నాను నేను. వేసేసి ఒక 2-3 నిమిషాల్లో అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు. అలా కలుపుతూ ఉండగానే మనకి రెడీ అయిపోతుంది. ఇందులో నీళ్ళు అయితే ఇప్పుడు తీసేస్తున్నాను, వడపోసేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైనర్లో వేసేసుకుని జాలీది ఉంటుంది కదా, అందులో వేసేసి పైన కొంచెం చన్నీళ్ళు వేసుకుంటే చల్లటి నీళ్ళు పొడి పొడిలాడుతూ semiya చాలా బాగుంటుంది.
కొంచెం చల్లారాక చేసుకున్నా సరే బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్ల బటర్ వేసాను. అలాగే 1 స్పూన్ వరకు ఆయిల్ వేసాను. బటర్ లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. కొంచెం పలావు వాటిల్లోకి ఇలా నెయ్యి కానీ బటర్ కానీ బాగుంటుంది కదా. ఇది కొంచెం కరిగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఒకటి లేక 2 యాలక్కాయలు, బిర్యానీ ఆకులు వేసాను. ఇవన్నీ వేగుతుండగా కొంచెం జీడిపప్పు కూడా వేసేసి వేయించేసాను. అలాగే ఇందులోకి కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. మనం చేసేది బిర్యానీ పులావ్ లాంటిది కాబట్టి కొంచెం మసాలాలు వేసుకుంటే, స్పైసీ వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. మనం ఆల్రెడీ semiya ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతే కలపాలన్నమాట. అందుకే పచ్చివాసన లేకుండా అన్నీ కూడా వేయించేసుకుని 1 by 1 వేస్తూ కలుపుకుంటూ ఉంటే వేగుతూ ఉంటాయి. సేమియాతోటి పులిహార చేసుకోవచ్చండి కూడా, అది కూడా చాలా బాగుంటుంది. మన రెసిపీలో ఉంది చూడండి, పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా కొంచెం వేగిపోయాయి కదా, కలర్ మారే చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం వేయించేసుకుని ఇప్పుడు ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. సన్నగా పొడవుగా కట్ చేశాను అనమాట. తొందరగా మగ్గుతాయి అనమాట అండి. ఇలా లావుగా మరి ఎక్కువగా పెద్ద పెద్దగా వేసేస్తే టైం ఎక్కువ పట్టేస్తుంది. చూసారు కదా, ఇవన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం వేసుకుంటున్నాను. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. పసుపు వేసి కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. ఎక్కువ ఎక్కువ వేసేయకూడదండి, లైట్గా ఫ్లేవర్ కోసమే వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది అలా చేస్తే. ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు అవి ఉన్నాయి కదా, వాటర్ అనేది తీసేసి ఇలా వేసేసాను. కొంచెం సేపు మగ్గించుకోవాలన్నమాట. ఈ మసాలాలన్నీ కూరలకు పట్టేలాగా కొద్దిసేపు ఇలా కలుపుతూ ఉంటే మగ్గిపోతాయి.
మనకు కావాల్సిన కూరలన్నీ వేసుకోవచ్చండి. ఇంకాను ఏమైనా కాలీఫ్లవర్ అది ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా కొద్దిసేపు మూత పెట్టేసాను, మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న semiya వేసేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. పైన కొంచెం చల్లటి నీళ్ళు వేయడం వల్ల ఏంటంటే దగ్గరగా అవదనమాట అండి, పొడి పొడిలాడిపోతుంది. మొత్తం అంతా ఇందులోకి కలిపేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదండి ఈ రెసిపీ అనేది. ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చండి, మనం లంచ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే డిన్నర్గా కూడా చేసుకోవచ్చు, స్నాక్స్ చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే చాలా బాగుంటుంది. semiya అనేది ఉంటే చాలు, మనం రకరకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి కలిపే కొద్దీ పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం మసాలా అంతా కూడా సేమియాకి పట్టేలాగా కలిపేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అయిపోయినట్టేనండి, ఇంకా స్టవ్తో కూడా పని లేదు, మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు పైన కొంచెం 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలాగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కొద్దిసేపు అలా మూత పెట్టి ఉంచేస్తే సర్వ్ చేసుకోవడానికి semiya pulao అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. రైతా అది ఏమీ అక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.